టైం ఏదైనా సరే 4000 KM తిరిగినాయి అంతే. తేడా కొట్టినాయి టైర్లు, హౌసింగ్ టైర్లు లోపలికి బయటికి, బయటికి లోపలికి, లెఫ్ట్ రైట్ తిప్పేసిన. ఎందుకంటే రేపు మళ్ళీ క్వశ్చన్ చేయొద్దు మనకు ఓనర్. ఏదున్నా ముందే తిప్పి మార్చుకుంటే బెటర్ దాన్ని. పర్లేదు, ట్రబుల్ బాగానే ఉన్నాయి, ట్రబుల్ ఉండొద్దు. సమయం ఏదైపోయింది కానీ 8 o'clock అవుతుంది తినే టైం. అయినా సరే తినేది పక్కన పెట్టి మనం పని చేసుకోవాలి ఫస్ట్. ఎందుకంటే పని అయిన తర్వాత వెనుక ముందైనా తినొచ్చు. భద్రాచలం వెళ్తున్నాం ప్రజెంట్ ఇసుక లోడ్కి. ఇట్లా ఉంటుంది మనకు టైమింగ్, పాడు ఏది ఉండదు మన మోటార్ ఫీల్డ్లో. పని చేసే కాడ మాట పడద్దు. అందుకనే మనం మన పని మనం.